అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. సింహరాశి వారికి రాబోయే మూడు రోజుల్లో మీ ఇంటికి ఇద్దరు దేవుళ్ళు రాబోతున్నారు. ఆ ఇద్దరు దేవుళ్ళు ఎవరు? ఆ ఇద్దరు దేవుళ్ళ యొక్క రాక మీ జీవితంలో ఎటువంటి మార్పులు తీసుకువస్తుంది? అలాగే డిసెంబర్ నెలలో మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ అంశాలేంటి? ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈ రోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. అయితే ఎవరైనా కష్టాల్లో ఉంటే చూస్తూ ఊరుకోవడం వీరికి చేతకాని పని. ఎప్పుడు కూడా ఎవరికో ఒకరికి ఏదో ఒక సహాయం చేస్తూ ఉంటారు. ఈ విధంగా కొన్ని సందర్భాల్లో ఊరికి సహాయం చేయడం ద్వారా వారి దగ్గర ఉన్నదంతా కూడా వారు దాన ధర్మాలు చేయడం వల్ల కుటుంబ సభ్యులతో వివాదాలు కూడా వస్తూ ఉంటాయి. అలాగే సింహరాశి వారు ఎప్పుడూ కూడా బంధాలకు, అనుబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కొత్తగా పరిచయమైన వ్యక్తులపై కూడా నమ్మకాన్ని, ప్రేమని, అభిమానాన్ని చాలా ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారు. అలాగే తొందరగా మనుషుల్ని ఓన్ చేసుకుంటారు. అటువంటి వ్యక్తిత్వం ఈ సింహరాశి వారికి ఎక్కువగా కనిపిస్తుంటుంది. అయితే సింహరాశి వారు ఎప్పుడు కూడా క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకి కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే డబ్బు కంటే విలువైనవి బంధాలనేది వారి యొక్క భావన. ఇతర వ్యక్తులకి చేతకానితనంగా కనిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ వారు ఏ పద్ధతులకు, ఏ సిద్ధాంతాలకు కూడా కట్టుబడి ఉన్నారో ఆ సిద్ధాంతాలను అస్సలు వదిలిపెట్టరు. అంటే ఎవరో ఏదో అనుకుంటారనే మనస్తత్వం వీరికి ఉండదు. వీరికి ఏదైతే రైట్ అనిపిస్తుందో దానికోసం ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటారు. అలాగే సింహరాశి వ్యక్తుల జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు మాత్రం ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయి. ఒక బాధ్యతను తీర్చుకునే లోపే మరొక బాధ్యత వారి ముందుకు వస్తుంటుంది. మీ భుజాలపైన ఎప్పుడు కూడా బాధ్యతలు ఉంటాయని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదని చెప్పుకోవాలి. అయితే వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ వాటిని ఛేదించే సామర్థ్యం కూడా ఆ భగవంతుడు ఇస్తాడు. అయితే మీరు నిరాశ, నిస్పృహలకి లోను కాకుండా ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటి కోసం పరిష్కారాలు అన్వేషించండి. నిరాశగా ఏ సమస్య కూడా మీరు పరిష్కారం అన్వేషించలేదు కాబట్టి ఈ విషయంలో కొందరు వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు శత్రువుల సంఖ్య కూడా అధికమని చెప్పుకోవాలి. మిమ్మల్ని చూసి ఏడ్చేవారు చాలామంది ఉన్నారు. మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేని వారు, మీపై కుట్రలు చేసేవారు, మీ గురించి బయట చెడు ప్రచారం చేసేవారు కూడా మీ జీవితంలో ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి వారితో ఎప్పుడూ కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి.
గుడ్డిగా అందరినీ నమ్మి అన్ని విషయాలు చెప్పకూడదు. అలాగే ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు ప్రతి ఒక్కరితో చేయకూడదు. అంటే మీరు ఆర్థికపరమైన లావాదేవీలు, అలాగే కలిసి వ్యాపారం చేయడం, అలాగే కలిసి పెట్టుబడులు పెట్టడం, ఈ విధమైన భాగస్వామ్య ఒప్పందాలు, భాగస్వామ్య లావాదేవీల్లో కూడా మీకు పూర్తిగా విశ్వాసం ఉన్న వ్యక్తితో మాత్రమే చేయాలి. మీరు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్మి జాలిపడి వారు అడిగారు కదా అని ఏది పడితే అది చేస్తే, ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలు వారితో కలిసి చేస్తే మాత్రం అది మీకు కీడు తలపెట్టే విధంగా ఉంటుంది. కాబట్టి సింహరాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే వీరి యొక్క మనస్తత్వం చాలా మంచిది. కాబట్టి ఆ పార్వతీ పరమేశ్వరులు మళ్ళీ అనుగ్రహించాలని అనుకుంటున్నారు. రాబోయే మూడు రోజుల్లో మీ ఇంటికి రాబోతున్నారు. అంటే మీ జీవితంలో ఇదివరకు మీరు ఎటువంటి పుణ్యకార్యాలు చేశారో, ఎవరికైతే సహాయం చేశారో దాని తాలూకు పుణ్యఫలాన్ని మీరు ఈ సమయంలో పొందబోతున్నారు. రాబోయే రోజుల్లో ఆ పార్వతీ పరమేశ్వరులు మీ ఇంటికి వచ్చి మీరు ఏదైతే కోరుకుంటున్నారో, అంటే చాలా కాలంగా మీకున్నటువంటి ఏ కోరికైతే ఉందో ఆ కోరికను తీర్చడానికి వారు సిద్ధపడ్డారు. మీకు వివాహం కావడం లేదా? చక్కటి సంబంధానికి సంబంధించి న్యూస్ వింటారు. అలాగే మీరు వ్యాపార అవకాశాల కోసం, ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆ కోరిక కూడా మీకు అతి త్వరలోనే తీరవచ్చు. ఎందుకంటే గృహంలోకి పార్వతీ పరమేశ్వరులు ప్రవేశించబోతున్నారు. మీ కోరికను భర్తీ చేయబోతున్నారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అయితే మీరు ఖచ్చితంగా వింటారు. మీరు వ్యాపారాన్ని మొదలు పెట్టాలని లోన్ అప్లై చేసుకుని లోన్ వస్తుందా లేదని ఎదురు చూస్తున్నారా? దానికి సంబంధించిన గుడ్ న్యూస్ వింటారు. మీరు వ్యాపారాన్ని మొదలు పెట్టాలని లోన్ అప్లై చేసుకుని లోన్ వస్తుందా లేదని ఎదురు చూస్తున్నారా? దానికి సంబంధించిన గుడ్ న్యూస్ వింటారు. అలాగే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి ఫలితం ఏ విధంగా వస్తుందని ఎదురు చూస్తున్నారా? ఖచ్చితంగా ఉద్యోగ అవకాశం మీ ముందుకు వస్తుంది. మీ జీవితంలో మీకు అటువంటి బలమైన కోరిక తీరబోతుంది. నూతన వ్యాపార పెట్టుబడులకు పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. ఈ విధంగా మీ జీవితంలో ఏదైతే కోరిక మీకు బలంగా ఉందో ఆ కోరికను తీర్చడానికి ఆ పార్వతీ పరమేశ్వరులే మీ ఇంటికి రాబోతున్నారు. మీ జీవితంలో ఇదివరకు ఎటువంటి కష్టాలు, బాధలు ఉన్నాయో వాటి నుంచి మిమ్మల్ని విముక్తి చేయడానికి ఆ పార్వతీ పరమేశ్వరులు మీ ఇంటికి వచ్చేస్తున్నారు. మీ జీవితంలో మీకున్నటువంటి సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుంది. కాబట్టి మీ జీవితంలో మీ కోరికలు తీర్చుకునే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే డిసెంబర్ ఆరు ఏడో తేదీలో మీకు కొంత ప్రమాద సూచికలు కూడా కనిపిస్తున్నాయి.
జాగ్రత్తగా ఉండాలి. అయితే మీరు ఈ సమయంలో నూతన వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఆర్థికపరమైన అంశాల్లో నూతన వ్యక్తుల వల్ల, అంటే ఇది వరకు పరిచయం లేని వ్యక్తుల వల్ల ఆర్థికపరమైన అంశాల్లో మీరు మోసపోయే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి మీరు ఎవరితో అయినా సరే ఆర్థిక లావాదేవీలు జరిపే సమయంలో ఖచ్చితంగా ఆచితూచి అడుగు వేయాలి. అనుభవజ్ఞుల సలహా తీసుకుని ముందుకు సాగండి. అప్పుడే మీ జీవితంలో ఎటువంటి ప్రమాదం నుంచైనా సరే మీరు బయటపడగలుగుతారు. ఏది కూడా తొందరపాటుతనంతో ఏ పని కూడా చేయకూడదు. అలా చేశారంటే మాత్రం మీకు మీరుగా కోరి కష్టాలు కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. ముఖ్యంగా ఈ డిసెంబర్ ఆరు ఏడు తేదీల్లో మీ జీవితంలో చాలా కీలకమైన రోజు కాబట్టి మీరు ఏ పని చేసినా కానీ ఆలోచించి మొదలు పెట్టండి. అది మీకు సక్సెస్ఫుల్ ఫలితాన్ని ఇస్తుంది. ఆలోచించకుండా తొందరపాటుతనంతో ఏ పని చేయకండి. అపరిచిత వ్యక్తులు అంటే నూతనంగా పరిచయమైన వ్యక్తులతో కూడా ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి పడితే వారికి షూరిటీ సంతకాలు చేయకూడదు. ఎవరితో పడితే వారికి భాగస్వామ్య ఒప్పందాలు కూడా మీరు చేసుకోకూడదు. ఇది మీకు నష్టదాయకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండు రోజుల్లో అంటే డిసెంబర్ ఆరు ఏడు తేదీల్లో మీకు వీలైతే గనక ఉదయం లేవగానే ఆలయానికి వెళ్ళి ఆ పరమశివుడికి ఒకసారి నమస్కారం చేసుకుని మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుంచి మిమ్మల్ని కాపాడమని కోరుకోండి. వీలైతే శివుడికి జలాభిషేకం చేయించండి, లేకపోతే పాలతో కానీ అభిషేకం చేయించండి. ఒకవేళ వీలు కాని వారు ఇంట్లో మీ పూజా మందిరంలో ఖచ్చితంగా ఈ రెండు రోజుల్లో దీపం వెలిగించాలి. నిత్య దీపారాధన చేసే అలవాటు ఉన్నవారు పర్వాలేదండి. అలవాటు లేని వారు కూడా ఈ రెండు రోజులైతే ఖచ్చితంగా మీరు దీపారాధన చేసుకోండి. ఆ పరమశివుణ్ణి వేడుకోండి. మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుంచి మిమ్మల్ని కాపాడమని ఆ పరమశివునే వేడుకోండి. ఈ విధంగా కనుక చేసినట్లయితే ఆ ప్రమాదం నుంచి మీకు దరిదాపుల్లో కూడా రాకుండా మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఎందుకంటే ఆ పరమశివుడు బోలాశంకరుడు అని పిలుస్తుంటాం కదా. ఆ పరమశివుణ్ణి ఒక్కసారి మనం మనస్ఫూర్తిగా ఏది కోరుకుంటామో ఆ కోరికను తీర్చడంలో ఆ పరమశివుడు ఎప్పుడు కూడా వెనక్కి తగ్గడు. అందుకే శివుడు బోలాశంకరుడని మనం పిలుస్తుంటాం కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విధంగా దీపారాధన చేసుకుని మీకు పొంచి ఉన్న ప్రమాదం నుంచి కాపాడమని పరమశివుణ్ణి వేడుకోండి. ఖచ్చితంగా ప్రమాదం నుంచి బయటపడగలుగుతారు. ఆ పార్వతీ పరమేశ్వరుడి యొక్క రాకతో మీ జీవితంలో అన్ని శుభాలైతే ఖచ్చితంగా మీరు పొందుతుంటారు. ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్త పడాలంటే మీ జీవితం అంతా కూడా సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. పరమశివుని ఆరాధించడంతో పాటు లక్ష్మీ సహస్రనామ స్తోత్ర పారాయణం కూడా మీకు మేలు చేస్తుంది.
విష్ణు భగవానుని కూడా ఆరాధించండి. దుర్గా చాలీస పఠించండి. శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీకు ఖచ్చితంగా మీరు పొందగలుగుతారు. చూశారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.